नहीं, अभी बात करें।
లింక్ మేయర్ గారు ఉన్నారు కదా, ఆ రోడ్డు డ్రైనేజ్ అవుట్ అవతల అట్లా తీసుకోవడానికి ప్రొవిజన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఆటోమేటిక్గా డౌన్ అవుతుంది. ఓన్లీ క్రాస్ సెక్షన్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజే కానీ ఈ hundred feet underground drainage divert చేసేస్తే there ends the matter. Drainage problem ఉండదు. జేసీ గారు కూడా ఈ ఫైవ్ ఫీట్ ఫోర్ ఫీట్ drainage కూడా మీరు కలుపుకోండి అని అన్నారు. సో అది కలుపుకుంటే ఒకవేళ అందరి సమ్మతంతో రేపు పది అడుగులు వదిలేస్తాం, మన షాపులు మనకు ఉన్నాయంటే అందరూ హ్యాపీ అయితే ఈ మూడు విషయాలు మీరు చూసుకోవాల్సిందే. అందరూ ముందర వచ్చి హ్యాపీగా కన్క్లూడ్ చేస్తారు. Fifty percent of the shop మాకు వస్తే ఏం మేము మాకు ఉండదు. ఇది డిసైడ్ అంటారా మేము ఆఫీసర్స్ కదా, మీకు సర్కిల్కి ఇబ్బంది అయితే ఇంకొక ఫైవ్ ఫీట్ ఫోర్ ఫీట్ మేము ఇట్లా వదులుతాం ఫ్యూచర్. మా ఏరియా, మా కాంపన్సేషన్ ఏరియా అమౌంట్ ఇట్లా కలుపుతాం చేసుకోండి.
ఎన్ని అడుగులతో మనం
జేసీ గారు చెప్పినట్టుగా లైన్ కలిపితే ఎన్ని అడుగులు దీన్ని చేయొచ్చు. అలా వదిలేసినప్పుడు మీనార్ ఎఫెక్ట్ కాకుండా అవుతుంది, ఆ అలైన్మెంట్ మనకు అడ్జస్ట్ అవుతుంది అనేది మీరు నాకు ఎప్పుడు ఎప్పుడు
అంటే అందరి సమ్మతంతో మినారు ఉంది కట్టి మనం దాన్ని ఎప్పుడన్నా కానీ అయ్యా అని అయ్యా అని అడిగి మినార్ చేసాం. మనమై మనం డెమాలిష్ చేస్తున్నామంటే Minar is the main heart of the mosque. Announcement, prayer announcements ఉంటుంది, అది ఫ్రంట్లో ఉంది. కాబట్టి మనం అక్కడ డిస్కస్ చేసినట్లు మినార్ని తప్పించి ఏమొస్తుందా అనేది అది అది వేస్ట్ ఆఫ్ ఇది అవుతుంది అంతే.
అంటే ఎంతవరకు చేయగలం అనేది మాట్లాడదాం.
అది అది ఇప్పుడు కాలువది ఫోర్ బై త్రీ మాట్లాడు మాట్లాడి కన్క్లూజన్కి వస్తే ఎవ్రీబడి హ్యాపీగా
లేదు ఇన్విటబుల్ అన్నప్పుడు కూడా మాట్లాడదాం. ఎట్లా అని, సోర్స్ ఎట్లా అనేది. పాసిబిలిటీ పాసిబిలిటీని బట్టి ఒకవేళ పాసిబిలిటీ ఎంతవరకు పాసిబిలిటీ ఉందో వస్తుంది.
పాసిబిలిటీ ఉంది అని.
ఒకవేళ పాసిబిలిటీ లేకపోతే నెక్స్ట్ ఏం చేస్తాం అనేది మాట్లాడదాం.
టూ పాయింట్ సిక్స్ సెంట్స్ చెప్పారు కదా sir, two point six six cents. ఐదు సంవత్సరాల నుంచి మసీదులో రోడ్డు విస్తరణ కార్యక్రమము చేపట్టాలని గత ప్రభుత్వంలో మేము కోర్టుకు వెళ్ళి ముతవల్లిగా కోర్టుకు వెళ్ళి నిలుపుదల చేశాము. అందరూ జమాతు యాక్సెప్ట్ చేసినట్లుగా, ఏదైనా టెనెంట్స్ యాక్సెప్ట్ చేసినట్లుగా కూర్చొని మీరు ఒక పద్ధతిలో పోతే తప్పకుండా మేము సహకరిస్తాము. లేదంటే ఇంతమంది టెనెంట్స్ దాదాపు నలభై ఏండ్ల నుంచి ఈ షాపుల్లో ఉన్నారు. అందరూ టెనెంట్స్ కానీ మసీదు కానీ ఈ ట్రెడిషన్ దెబ్బతీయకుండా ప్రభుత్వం వారు దీనిపైన ఏ రకమైన ఫర్దర్ రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు చేపట్టకూడదని గత ఎన్నికలలో కూడా మా శాసనసభ్యుగా అప్పుడు పోటీలో ఉన్న దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా వాగ్దానం ఇచ్చారు. మేము తప్పకుండా ఈ మసీద్ని కాపాడుతానని ఆయన చెప్పారు. ఇంతకుముందు ఆ మన ఎంపీగా ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. అనేక మంది పొలిటీషియన్స్ అందరూ కూడా ఈ యొక్క కామన్ కాజ్గా దీనికి సహకరిస్తామని ప్రతి పార్టీ వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా తప్పకుండా దీనికి మద్దతు తెలుపుతుంది. గత ప్రభుత్వ నిర్ణయాలు ఒకవేళ సరైనవైతే అవి అమలు చేస్తారు, సరైనవి కాదు అంటే పబ్లిక్ కోరిక మేరకు తప్పకుండా దాన్ని రాటిఫై చేస్తారు. ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాము, అన్ని మా ఆఫీసర్స్ అంతా వచ్చారు, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. తప్పకుండా దీంట్లో మనమంతా రాజీగా రోడ్ వైడనింగ్ పబ్లిక్ ఇంట్రెస్ట్ పైన రాజీగా పోతే మా యొక్క షాపుల్లో స్వతహాగా మేమే ఇంత స్థలాన్ని రోడ్ వైడనింగ్కి మనం ఒప్పుకుంటాం, లేదంటే మాకు సెంటిమెంట్ ప్రకారంగా అయితే మేము ఒప్పుకోము. కాబట్టి మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలనుకుంటే టెనెంట్స్ తోటి, ముతవల్లి తోటి, జమాత్ తోటి కూర్చొని ఒక నిర్ణయానికి వస్తే తప్పకుండా మేము ప్రభుత్వానికి సహకరించి ఈ యొక్క పబ్లిక్ ఇంట్రెస్ట్ని కాపాడుతాం, మా కమ్యూనిటీ ఇంట్రెస్ట్ని కూడా కాపాడుకొని ముందుకెళ్తామని సభాముఖంగా చెప్పాము. దీనికి సానుకూలంగా ఆర్డీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, డిఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరూ కూడా తప్పకుండా మేము కూడా పునర్పరిశీలిస్తాము రోడ్ వైడనింగ్ కార్యక్రమాన్ని అన్నారు. అందరూ ఒక ఆశతో ఉన్నాం. తదుపరి మళ్ళీ ఏం జరుగుతుందో పత్రికా సమక్షంలో, జమాత్ సమక్షంలో అన్ని పార్టీల వాళ్ళని కలుపుకొని తీసుకెళ్లి ముందుకెళ్తాం. ఇది మసీద్ ఇష్యూ, ఏ దానికి రిలీజియస్, అందరు రిలీజియస్ వాళ్ళు కూడా ఇక్కడ టెనెంట్స్ ఉన్నారు కాబట్టి ఇది మసీద్ అనే కాదు, అందరి కి ఇది ఆమోదయోగ్యమైనట్ల నిర్ణయం తీసుకొని ముందుకెళ్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలా అదే పద్ధతిలో మేము కూడా వాళ్ళని సహకరించడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం.
అనంతపురం జిల్లా, అదేవిధంగా అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి మసీదు గత దశాబ్దాల కాలంగా ఈరోజు పోతుంది రేపు పోతుంది అనే విధానంలో ఉండింది. గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలుగా అదేవిధంగా ముతవల్లి గారి పోరాటం మేరకు అనంతపురం ముస్లింల ఐక్యత మరొక్కసారి నిరూపించుకోవడం జరిగింది. ఈరోజు ఈరోజు త్రిసభ్య కమిటీ ద్వారా వచ్చి సర్వే చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది మసీదు పెద్దలతోనూ అదేవిధంగా మైనార్టీ పెద్దలతో. ఈరోజు అదేవిధంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా కూడా ఈరోజు మసీదు నిలబెట్టుకుందామని చెప్పేసి చాలామంది ఈరోజు అనంతపురం పౌరులు తరలించడం తరలి రావడం జరిగింది. అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఏదైతే మా నిర్ణయాలు ఉన్నాయో మా అభిష్టం మేరకు మినార్ ఎలా ఉండాలా, అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు మసీదు రూములను రోడ్ వైన్లో తీసుకుంటూ జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్టీఓ గారు కానివ్వండి, అదేవిధంగా మన డిఎస్పీ గారు కానివ్వండి, లోకల్ పోలీసులు, మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరు ఈరోజు ముందుండి ఈ కార్యక్రమం నడపడం జరిగింది. ఈరోజు ఒక ఒలి కొలిక్కి వచ్చిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అనేదా ముందు కూడా ఇదే విధంగా అనంతపురంలో ఉండే ముస్లిం మైనార్టీలందరూ ఒక తాటిపై వచ్చి మన సమస్యలు ఏమైనా ఉంటే అందరం ముందుండి పోరాడినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా అనంతపురం మైనార్టీ ముస్లిం మత పెద్ద అయినటువంటి షకీల్లా గారిని ఈరోజు ఆదరంగా మనం స్వాగతించడం జరుగుతుంది. ఆయన కష్ట ఫలితమే ఈరోజు మసీద్ అంటే ఓ రకంగా ముప్పై ఐదు అడుగుల నుంచి ఈరోజు పన్నెండు అడుగుల వరకు వాళ్ళు వచ్చినారంటే కేవలం ఇది వాళ్ళ కృషి తప్ప మిగతా ఏం కాదని చెప్పేసి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
విధంగా ఈ ఈ నేషనల్ హైవేస్ కింద ఈ రోడ్ వైండింగ్ ప్రాజెక్ట్లో ఈ ఈ మసీదు కూడా వైండింగ్ చేయాలని చెప్పేసి ప్రపోజల్ రావడం జరిగింది గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో అనంత వెంకటరామిరెడ్డి గారు అప్పుడే దీనికి ప్రతి ఒక్కరికి కూడా సహకరించే విధంగా పబ్లిక్ కానివ్వండి, ఇక్కడ టెనెంట్స్ని కానివ్వండి, అదేవిధంగా మాస్ మాస్క్ కూడా పోకూడదు, షాప్స్ రూమ్స్ కూడా ఎక్కువ పోకూడదు అనే ఉద్దేశంతో ఆయన అప్పుడు అందరితో మాట్లాడుకుంటే దాదాపుగా కాంపన్సేషన్ నైన్ క్రోర్స్ వరకు తీసుకురావాలని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ రావడం వల్ల మరి కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక ఇక్కడ ముఖ్యం ముఖ్యంగా అప్పట్లో కూడా షకీల్ షఫీ అన్న గారు కానివ్వండి, సై షఫీవుల్లా అన్న గారు కానివ్వండి, ఈ మసీద్ కాంప్లెక్స్ని ఏ విధంగా దాన్ని కృషి చేసుకుంటూ ముందుకు తీసుకుంటూ విషయం కూడా మనందరూ తెలుసు. ఏ విధంగా ఏ విధంగా అంటే ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మరీ ఈ రోడ్ బైండింగ్ చేయాలా, ఖచ్చితంగా చేయాలని చెప్పే ఉద్దేశంతో దాదాపుగా త్రీ ఫోర్ మీటింగ్స్ కూడా జరగడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మరి ఒక త్రీ మెన్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఇప్పుడు సర్వే కూడా వేయడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు ఒకటే చెప్పడం జరుగుతుంది, ఇక్కడ ఉండే మినార్ కానివ్వండి, ఈ ఈ మినార్ని డిస్టర్బ్ ఎక్కువ చేయకోకుండా, అదేవిధంగా ఇక్కడ షాప్స్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇస్తే ఏ సమస్య లేకుండా కూడా ముతవల్లి గారు చెప్పడం జరుగుతుంది. మేము కూడా చెప్తున్నాం, ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం వల్ల దాంతో టూ హండ్రెడ్ దాదాపుగా రెండు వందల కుటుంబాలు ఉన్నాయి ఈ ఈ షాపింగ్ కాంప్లెక్స్లో. వాళ్ళకి ఇబ్బంది ఉండదు, పబ్లిక్ కూడా రోడ్ వైండింగ్ అవుతుంది. అదేవిధంగా మాస్క్ కూడా ఏ విధంగా అయినా ఇబ్బంది లేకుండా కూడా ఉంటాం, మేమందరూ కూడా సహకరిస్తామని చెప్తూ చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు కుటుంబ ప్రభుత్వాన్ని కూడా ముస్లిం మైనార్టీ పట్ల వాళ్ళు ధ్యాస పెట్టి ఖచ్చితంగా మా మా అందరికీ కూడా సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ, మరోసారి ఈ సర్వే ఏమైతే మరోసారి వీళ్ళందరూ కూడా మీటింగ్ చేసుకొని మరో ఫైనల్ రిపోర్ట్ ఇస్తామంటారు. దీనికోసం మేమందరూ కూడా ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తామని తెలియజేస్తున్నాను.
ఈ సప్తగిరి సర్కిల్ ఈద్గా మస్జిద్ కాంప్లెక్స్ గత నలభై సంవత్సరాల నుంచి షకీల్ భాయ్ను వాళ్ళ ఫాదర్ ఈ మసీద్ కాంప్లెక్స్ని అరవై సంవత్సరాల నుంచి కాపాడుతూ వచ్చారు. గత ఐదేళ్ళలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సమస్యలు దీని మీద సృష్టించారు. దానికి పూర్తిగా షకీల్ షఫీ భాయ్ కానీ నేను కానీ ప్రతి ఒక్కరు కూడా దాని మీద పోరాటం చేసి ఈరోజు కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సిస్టమేటిక్గా ముస్లిమ్స్లకు ఎక్కడా కానీ అబ్జెక్షన్ కాకుండా, రోడ్ వైండింగ్ ఎక్కడ అబ్జెక్షన్ కాకుండా, కొలతలు కూడా ఎక్కడ అబ్జెక్షన్ కాకుండా, ఇక్కడ ఉన్న ట్రెండ్ బాడీలు ఉన్న షాప్ వాళ్ళకు కూడా ఎక్కడ అబ్జెక్షన్ కాకుండా ఆర్డీఓ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు ఈరోజు. దానికి షకీల్ షఫీ గారు కూడా ఈరోజు ఒప్పుకున్నారు. దాని ప్రకారం అయితే పూర్తి స్థాయిలో మనం మద్దతు తెలుపుతామని చెప్పి నేను మాట్లాడినాను, ఆయన మాట్లాడినాడు. ప్రతి ఒక్క ముస్లిం కూడా ఈరోజు అందరూ కలిసి ఈ మినార్ గురించి కూడా డిస్కషన్ చేసిన తర్వాత ముస్లిమ్స్ అంతా దాని గురించి ఏమైనా చేయాలనుకుంటే కూడా డిస్కషన్ చేయాలా, ఆర్డీఓ ఎటువంటి పరిస్థితుల్లో ఎట్లా నిర్ణయం తీసుకోకూడదు అని చెప్పి ముస్లిమ్స్ అంతా మేమంతా ఐకమత్యంగా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. దీనికి ఖచ్చితంగా ఈ ముస్లిం సప్తగిరి మసీద్గా కాంప్లెక్స్ ఖచ్చితంగా కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం.
నగరంలో ఈద్గా మసీద్ రోడ్ వైండింగ్ తరపున జరిగే ఈద్గా మసీద్ షాపులు కూల్చివేతకి సంబంధించి ఈరోజు మనం హాజరు కావడం జరిగింది. కొన్ని ఏళ్ల నుంచి ఈ మసీదు కూల్చడానికి, ఈ షాపులు కూల్చడానికి పూనుకున్నటువంటి అధికారులకి సరైన సమాధానం చెప్తూ మా అన్నగారైన షకీల్ షఫీ గారికి మొదటిగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ విషయం మీద ఎలక్షన్స్ అప్పుడు మా ఎమ్మెల్యే గారైన దగ్గుబాట ప్రసాద్ అన్న గారు మాకు మా మనోభావాలకు గుర్తించి ఈ దీనికి ఏమైనా కానీ నేను వెన్నంట ఉంటానని మాట ఇచ్చడం, అందులో భాగంగా అధికారులు కూడా మా మనోభావాలకి గుర్తించి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎక్కువ డ్యామేజ్ కాకుండా మస్జిద్ ప్రాపర్టీ తక్కువలోనే దీనికి సరి చేసి, ఎందుకంటే దీని మీద చాలా మంది కుటుంబాలు ఆధారపడడం, చాలా మసీదులు ఆధారపడడం చూసి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అధికారులు ముందుకు వచ్చి ఎక్కువ డ్యామేజ్ కాకుండా చూ చూస్తామని చెప్పడం, ఈ అంత అన్ని విధాల భాగంగా షకీల్ గారు మా ఎమ్మెల్యే గారి కృషి ఎంతో ఉంది. వీళ్ళిద్దరికి చాలా చాలా చేతులు మొక్కి ధన్యవాదాలు తెలుపు.